Welcome to bel TV. Secunderabad Congress ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా బీసీ బిల్లు, ఎస్సీ వర్గీకరణ తీసుకువచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ సనత్ నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కోట నీలిమ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని కొంతమంది దుండగులు జీహెచ్ఎంసీ సిబ్బంది దుస్తులు వేసుకుని అర్ధరాత్రి తొలగించడం జరిగిందని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. సనత్ నగర్ ఏ బ్లాక్ అధ్యక్షుడు త్రికాల మనోజ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు సిటీ లైట్ హోటల్ చౌరస్తాకు చేరుకుని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా త్రికాల మనోజ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాలతో ప్రజల ఆదరణ పొందడం చూసి ఓర్వలేకనే ఇటువంటి కార్యక్రమాలకు బీఆర్ఎస్ బీజేపీ నేతలు పాల్పడుతున్నారని ఆరోపించారు. 42% బీసీ బిల్లు ఎస్సీ వర్గీకరణ చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చరిత్రను తిరగరాసినందని దేశానికి ఆదర్శంగా నిలిచిందని చెప్పారు. రేవంత్ రెడ్డి ఆశయాలను అమలు చేస్తూ ఎలవేళలా ప్రజల మధ్యలో ఉంటూ వారి కష్టసుఖాల్లో ఉంటున్న కోట నీలిమ కూడా సనత్ నగర్ ప్రజల నుండి పెరుగుతున్న ఆదరణను కూడా చూసి బీఆర్ఎస్ బీజేపీ నాయకులు ఓర్వలేకపోతున్నారని వెల్లడించారు. ఫ్లెక్సీని తొలగించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. చించి వేసిన వారితో పాటు సూత్రధారులపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి మన ప్రింట్ మీడియా సోదరులకు ప్రత్యేక కృతజ్ఞతలు. అలానే ఇక్కడ విచ్చేసినటువంటి మా సీనియర్ నాయకులు, మహిళా అధ్యక్షురాలు, మా పిసిసి కోఆర్డినేషన్ మెంబర్ మా గడ్డ సుధీరన్న గారు, ఎస్సీ సనత్ నగర్ నియోజకవర్గ ఎస్సీఎస్ఎల్ చైర్మన్ రమేష్ గారు, బన్సీలాల్పేట వాసులు మరియు మా రామ్ గోపాల్ డివిజన్ ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మన ప్రభుత్వం రేవంత్ అన్న గారి ప్రభుత్వం పేదవాళ్ళ ప్రజల ప్రభుత్వం. ఇక్కడ ఈ మీకు కనిపిస్తున్న ఈ ఇక్కడ ఫ్లెక్సీ, మరి అక్కడ ఒక ఫ్లెక్సీ ప్రభుత్వం తరఫు నుంచి మా ఇన్ఛార్జ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన డాక్టర్ kota neelima గారు సొంత నిధులతోని ఆమె సనత్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క చోట్ల ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలది, రేవంత్ రెడ్డి గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు దానికి ఫ్లెక్సీలు వేయడం జరిగింది. ఈ మొన్న వేసిన ఫ్లెక్సీ సందర్భంగా బీసీ కులాలకు 42 రిజర్వేషన్తో పాటు ఎస్సీ వాళ్ళకు కానీ మన 6 గ్యారెంటీల పథకం మన ప్రభుత్వం ఎలా చేస్తుందో దానికి ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రతి ఒక్క నియోజకవర్గం, ప్రతి ఒక్క డివిజన్లో నాలుగు చోట్ల మేడం గారి సొంత నిధులతో నిర్మించడం, కట్టడం జరిగింది. ఇక్కడ కొందరు వ్యక్తులు జిహెచ్ఎం మేము కంప్లైంట్ ఇచ్చాము, వాళ్ళు మేము తీయలేము ఇక్కడ ఫ్లెక్సీలు అని చెప్పి చెప్పడం జరిగింది. మేము పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరుగుతుంది.
ఏంటంటే ఇక్కడ మన రామ్ గోపాల్పేట డివిజన్లో కానీ సనత్ నగర్ నియోజకవర్గంలో కానీ కాంగ్రెస్ క్యాడర్ రోజు రోజు బలపడుతున్నందుకోసము ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ఎమ్మెల్యే కానీ బీజేపీ వాళ్ళ అరాచకులు మన కేంద్ర మంత్రి అయిన కిషన్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులకు వాళ్ళు జీర్ణించలేకపోతున్నారు. అరే ఈ సనత్ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ దినదినం వాళ్ళ బలపడుతుంది, వాళ్ళు తట్టుకోలేక వాళ్ళ ఐక్యమత్యంతో ఇప్పుడు మీరు నిదర్శనం చూశారు. కేవలం 10 నిమిషాల ముందే మా కార్యకర్తలకు ఫోన్ చేస్తే ముఖముఖిగా ఒక 100 మంది ఇక్కడ జమ అయినారు. కేవలం మేమందరం ఒక ఐకమత్యంగా ఉండి ఇంకా ఇలాంటి సంఘటనలు మరి రేపటి దినం తిరగకుండా చూడాలని చెప్పి మేము ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు కూడా వినతం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇట్లాంటి కఠిన చర్యపై తగిన చర్య తీసుకోవాలని చెప్పి మా పార్టీ తరఫు నుంచి, మా కార్యకర్త తరఫు నుంచి, మా బీసీ నాయకుల తరఫు నుంచి, ఎస్సీ నాయకుల తరఫు నుంచి, మైనారిటీ మహిళా సోదరుల తరఫులోకించి అందరికీ మేము కోరుకోవడం జరుగుతుంది. ఇలాంటి చిల్లర రాజకీయాలు సనత్ నగర్ నియోజకవర్గం వీలు కాదు. ఎందుకంటే ఇంకా వాళ్ళు భ్రమలు ఉన్నారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందని చెప్పి. కాబట్టి ఇక 10-100 అడుగులు ముంగటేస్తే మోండా మార్కెట్ నియోజకవర్గం, మోండా మార్కెట్ డివిజన్, అక్కడ మీరు చౌరస్తా చూడండి, టీఆర్ఎస్ ఫ్లెక్స్లు ఎన్నో ఉన్నాయి. ఎవరు ఆ టీఆర్ఎస్ ఫ్లెక్స్లకు ఎవరు చేయి కూడా పెట్టలేరు. ఎందుకు? ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే అతను కాబట్టి కాదు. ఇక్కడ గవర్నమెంట్ మా ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము, పేదల ప్రభుత్వం, రేవంత్ గారు చేసే అభివృద్ధి ఎందుకు ఓర్వలేక చించుతున్నారు? కాబట్టి స్థానిక ఎమ్మెల్యే కానీ, స్థానిక కార్పొరేటర్ కానీ, మున్సిపల్ వాళ్ళు కానీ దీనికి జవాబు చెప్పాలని మా తరఫున మేము కోరుకుంటున్నాం.